పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమ రూపశిల్పైనటువంటి మన Jawahar Nagar fort folk folk songs పోటుగాడు ఎలాంటి సందర్భాన్నైనా కూడా తన అప్పటికప్పుడు క్షణాల్లో పాట రూపంలో రూపొందించి మన ముందు నిలిపే జవహర్ నగర్ ప్రజా వాగ్గేయకారుడు అయినటువంటి మన అన్న వెంకటాచరణ గారికి నమస్కారాలు. ఇంత మంచి ప్రోగ్రాం తీసుకొని ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి పట్టి పీడిస్తున్నటువంటి ఈ డ్రగ్స్ మహమ్మారి అయితే దీన్ని చాలా మంది చాలా రకాలుగా ఏమంటారంటే చట్టం ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు, ఇది మనకు సంబంధం లేని విషయము, చట్టం ఇది చేయాలి కదా అది చేయాలి కదా అని ఎవరి మీద నెపం నెట్టేస్తారు. కానీ సమాజంలో మనం నివసిస్తున్నాం, ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. ఒక తమ్ముని బాధ్యత, ఒక అన్న బాధ్యత, ఒక తల్లి బాధ్యత, ఒక తండ్రి బాధ్యత, అలాగే మనందరి బాధ్యత కూడా తీసుకున్నప్పుడే దీన్ని రూపుమాపగలం. ఏదైతే మహానుభావులు స్వామి వివేకానంద ఏమన్నారంటే ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి యువత చేతుల్లో ఈ భవిష్యత్తు ఉండాలి అని కోరుకున్నటువంటి వ్యక్తి. కానీ దురదృష్టం ఏంటంటే ఈ చిన్న చిన్న ఏజ్ నుంచి ఈ యువత ఆ మహమ్మారి దీంట్లో చిక్కుకపోయి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని విలవిల్లాడుతున్నారు. తద్వారా సమాజానికి, తల్లిదండ్రులకు అందరికీ బాధ కలిగిస్తున్నారు. ఒక రకంగా భవిష్యత్తు ఏంటంటే యువత చేతుల్లోనే ఉంది. అటువంటి యువత రాను రాను దీనిపైన ప్రభావానికి లోకై లోనై ఆరోగ్యాన్ని పాడు చేసుకుని చిన్న ఏజ్లోనే, అతి చిన్న వయసులోనే జీవితాలను ఆగం చేసుకొని కుటుంబాలను ఆగం చేస్తున్నారు. అయితే పాటకు చాలా బలం ఉంది. పాటకు ఎంత బలం ఉందంటే తెలంగాణ తెచ్చిపెట్టినంత బలం ఉంది పాటకు. అలాంటి పాట ద్వారా మన ప్రజా వాగ్గేయకారుడు అన్నగారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అన్నగారు ఇదే ఇదే కాకుండా మనం ఇది ఒక మీటింగ్ ఒక రోజు అని కాకుండా దీనిపైన ఇంకా రకరకాలుగా మీరు ప్రోగ్రాం తీసుకోండి, మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అందరు కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సపోర్ట్ చేస్తారు. దీన్ని మనమందరం కూడా ముఖ్యంగా ఏంటంటే బాలాజీ నగర్లో దీని ప్రభావం ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంబేద్కర్ నగర్ చెరువు దగ్గర ఒక పాప చనిపోయిన సంఘటన దాని అందరు మిస్టరీగానే ఉంది ఇప్పటికి కూడా. ఇటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. ఎంతో మంది చనిపోతున్నారు. యూత్ చిన్న ఏజ్ లోనే కూడా దీని బారిన పడి చనిపోతున్న సందర్భాలు మనం చూస్తున్నాం. ఎవరో ఏదో జరుగుతుందని పట్టింపు లేని పరిస్థితి దీనికి అందరికీ ఒక ఉదాసీనతగా మారింది. కాబట్టి మనం అందరం సీరియస్ తీసుకొని దీనిపైన యుద్ధం చేయాలి. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజా చైతన్యం తీసుకొచ్చి దీన్ని రూపుమాపడానికి మనం అందరము సహకరించాలని కోరుకుంటూ అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు.
Thank you thank.